Hello hi friends, welcome my channel Star Foodies. నేను మీ జాకీరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే ఆనియన్ ఎగ్ బోండా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందుకోసం నేను ముందుగా 4 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. తొక్క తీసేసి 2 ఉల్లిపాయ గడ్డల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో తీసేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ముందుగా మనం బౌల్ తీసుకొని అందులో శనగపిండి, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కొద్దిగా పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. అంత కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలి, మరి ఎక్కువ కాదండి. ఇదంతా మనం స్పూన్తో కలుపుకోవాలండి. ఇదంతా మనకు స్పూన్తో అయితే కలవదండి. అందుకోసం మనం చేత్తో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. కొద్దిగా పోసుకొని వాటర్ మనకు ఆల్రెడీ ఉల్లిపాయ గడ్డల్లో, ఉల్లిపాయ ముక్కల్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. మరీ పల్చగా కలుపుకోకూడదండి పిండి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకొని మనం మీడియంగా కలుపుకోవాలండి. బాగా ఉల్లిపాయ ముక్కలన్నీ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మరీ పల్చంగా అవ్వకూడదండి, కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ తీసేసుకొని అందులో నేను చుట్టేసుకుంటున్నాను. బాల్స్ లాగా చుట్టేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను, ప్లేట్లో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే 4 ఎగ్స్ కూడా అలాగే మనం చుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మొత్తం అయిపోయినాయి. మనం ఇప్పుడు 4 ఎగ్స్ కూడా నేను ఒక ప్లేట్లో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కుతుంది ఫ్రెండ్స్. వేడెక్కిన తర్వాత మనకు బాగా వేడెక్కింది లేదా అని తెలుసుకోవడానికి కొద్దిగా చిన్న పిండి ముద్దను వేయాలండి. అది మనకు ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడే మనకు ఈ ఆయిల్ వేడెక్కినట్టు అర్థమవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, అదంతా పైకి వచ్చేసింది నేను వేసింది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బోండాస్ అందులో వేసేస్తున్నాను. 4 ఎగ్స్ కూడా. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లేకపోతే మాడిపోతాయి.
దూరగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ బోండాలను మనం మంటను మీడియంలో పెట్టేసుకొని, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇందులో డీప్ ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఎగ్ బోండాస్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.